Welcome to మన PDR news. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని మొగిలిపాక గ్రామానికి చెందిన ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన మాజీ చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి ఆర్థిక సహకారంతో వారి తండ్రి శైలేష్ రెడ్డి జ్ఞాపకార్థం 65 మంది ముస్లిం కుటుంబాలకు రంజాన్ కానుకలను అందజేశారు. ఈ సందర్భంగా కిరణ్ రెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేసిన ముస్లిం సోదరులు ప్రశాంతమైన వాతావరణంలో శాంతియుతంగా రంజాన్ పండుగలను జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు Bheemana Boina Bhikshapathi, PACS vice chairman JDA Bhikshapathi, మాజీ సర్పంచ్ జక్కుల శంకరయ్య, మాజీ ఎంపీటీసీ మొగిలిపాక శ్రీలత రమేష్, మాజీ ఉప సర్పంచులు భీమనబోయిన నరసింహ, వెలిజోసు విష్ణుచారి, మాజీ పాల సంఘ చైర్మన్ పబ్బు సత్తయ్య, ఇంద్రారెడ్డి, మైనార్టీ నాయకులు షేక్ సయ్యద్, మౌలానా కాసిం, నాయకులు ముద్దసాని శేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, జేడిగే సత్యరాములు, మహేష్, మల్లయ్య, ఉక్కుర్తి భిక్షాపతి, మొగిలిపాక పెంటయ్య, మార్ల నరసింహ, గుండేపూరి ఉపేందర్, సింగం మహేష్, భీమనబోయిన మచ్చేందర్, షేక్ అజిత్ తదితరులు పాల్గొన్నారు.
బాగా అదే.
అన్నా.
అదే
నువ్వు అడ్డంగా ఉండిపో అంటే సైడ్.
तुम जाओ।
అందరూ అందరు. మహేష్.
अरे नाम बोलो मुझे।
రైతు కన్ఫ్యూజ్ అవుతారు, లైన్ లైన్.
बसले
పంపించాలి.
उस्मान.
పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మొగిలిపాక గ్రామంలో ఉన్న ముస్లిం సోదరీమణులందరూ కూడా రంజాన్ పర్వదినాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో, ఏ ఒక్కరు కూడా పండుగ రోజు ఇబ్బంది లేకుండా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో మా ప్రియతమ నాయకులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఇదివరకు ఏ రకంగానైతే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ముస్లిం సోదరులు పండుగ మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఏ రకంగానైతే రంజాన్ తోఫా ఇచ్చిండో అతని అడుగుజాడల్లో నడుస్తూ అతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ గడిచిన 2 సంవత్సరాల నుండి కూడా మా మొగిలిపాక గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు కూడా పండుగ రోజు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని మా నాన్నగారి పేరు మీద రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. రేపు 31వ తారీఖు వచ్చే రంజాన్ పర్వదినాన్ని మా గ్రామంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొగిలిపాక గ్రామంలో ప్రతి సంవత్సరం రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని రంజాన్ పండుగను ముస్లిం సోదరులందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలన్న కన్సర్న్ తోటి పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముద్దసాని కిరణ్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకు తోఫా రూపంలో ప్రతి సంవత్సరం సరుకులను పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో ఉన్నా లేకున్నా అధికారం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు అనే కన్సర్న్ తోటి ముస్లిం సోదరులందరూ పండుగను జరుపుకోవాలన్న కన్సర్న్ తోటి ఈ సంవత్సరం కూడా తోఫా పంపిణీ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముస్లిం సోదరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎల్లవేళలా ముద్దసాని కిరణ్ రెడ్డి గారితోనే ముస్లిం సోదరులందరూ అండగా ఉంటారని, ఇంకా భవిష్యత్తులో ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ముస్లిం సోదరుల తరపున ఆయనకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు మరి ధన్యవాదాలు.